Hi, welcome to my channel. నేను మీ Rajini. ఈరోజు కాకరకాయ ఫ్రై. ముందుగా కాకరకాయలు ఉడకబెట్టుకొని తరువాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో కొబ్బరి, వెల్లుల్లిపాయ, జీలకర్ర, కొంచెం కారం, కొంచెం సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టుకుని ఆ మిశ్రమాన్ని కాకరకాయ మధ్యలో కట్ చేసుకుని గింజలు తీసేసి అందులో పెట్టుకుని ఇలా వేయించుకోవాలి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే నేను కోరుకుంటున్నాను. ఇలా ఫ్రై చేసుకున్న కాకరకాయలు ఒక గిన్నెలో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే ఆయిల్లో కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. ముందుగా ఈ ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. తర్వాత సాల్ట్ వేసుకోవాలి. ఇది కొంచెం మగ్గినాక ఒక స్పూన్ పసుపు, రెండు స్పూన్ల కారం కూడా వేసుకోవాలి. వేసుకున్నాక వేయించుకున్న కాకరకాయలు కూడా ఇందులో వేసుకొని తరువాత ఫైనల్గా జీలకర్ర, కొబ్బరి, ఎల్లుల్లిపాయ పొడిని ఇందులో వేసుకొని తిప్పుకోవాలి. ఫైనల్గా కొత్తిమీర కూడా వేసుకొని దించేసుకోవాలి. అంతే, కాకరకాయ ఫ్రై చాలా సింపుల్. మీకు ఈ కాకరకాయ ఫ్రై నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you.